హరిణం అనగా జింక, దాని గురించిన కథ, దాని నుంచి ఆయన ఏమి నేర్చుకున్నాడో మనకి చెప్తున్నాడు. యయాతి కుమార, ఒక హరిణం వలన ఒక పాఠం గ్రహించాను. వనవాసులైన యోగులు ఎన్నడూ విషయ సంబంధమైన శృంగార గీతాలు వినరాదు. హరిణం మనకు పాఠం చెప్తోంది. కిరాతుడి యొక్క సంగీతం విని మోహం చెంది అది బందీ అయింది అని చెప్పి చెప్తున్నాడు. ఇదేమిటంటే మామూలుగా ఈ యోగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా కూడా విషయ సంబంధమైనటువంటి శృంగార గీతాలు వినకూడదు. యోగులకు మాత్రమే, గృహస్థులు వ్యవహారం కాదు. అర్థమైందా? ఎందుకని యోగాన్ని మనం అభ్యసించాలని అనుకున్నప్పుడు శృంగార గీతాల వైపుకు వెళ్ళిపోయినప్పుడు ఆ శృంగార గీతాల మీద ఆసక్తి మనస్సుకు పట్టినప్పుడు మనస్సు దాని మీదకి వెళ్ళిపోతుంది. అందువలన ఏకాగ్రత రాదు. సో ఆ విధంగా ఇది ఈ జింకలు లేళ్ళు అవి ఆ మన అరణ్యంలో కిరాతుడు అదేదో మ్యూజిక్ పెడతాట వాటికి, దానికి వచ్చి అవి పడిపోతాయి. సో ఆ విధంగా అంటే ఇక్కడ ఏమిటి జరుగుతోంది అని మనం ఆలోచించేటట్లయితే మనకి పంచభూతాలు, మనకి పంచతత్వాలతో ఉన్నటువంటి శరీరం ఏర్పడింది. ఒక్కొక్క జీవి ఒక్కొక్క పంచభూతానికి సంబంధించిన బలహీనతతో అవి నాశనం అయిపోతున్నాయి. అటువంటిది మానవుడికి ఐదు ఉన్నాయి. కాబట్టి మానవుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ వాటిని ప్రస్తావన చెప్పడం ఊరికే పని లేకుండా చెప్పలా. ఒక్కొక్క ఇంద్రియం యొక్క బలహీనత ఒక్కొక్క జంతువుని నాశనం చేస్తోంది. అర్థమైందా? సో కాబట్టి ఈ ఐదు ఇంద్రియాలు మనిషిలో ఉన్నాయి. కాబట్టి ఈ ఐదు రకాలైనటువంటి బలహీనతకి మానవుడు లోనయ్యే అవకాశం ఉంది. కావున ఆ ఒక్క బలహీనతకే పాడైపోయిన జీవుల నుంచి నేర్చుకున్న గుణపాఠం ద్వారా తన యొక్క ఇంద్రియాలని అత్యంత జాగరూకతతో నియంత్రణలో ఉంచుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అందువలన యోగ మార్గాన్ని అనుసరించేవాడు శృంగార సంబంధమైనటువంటి పాటలు వినడము, చూ ఇప్పుడు చూస్తున్నటువంటి నీలి చిత్రాలు ఇటువంటివి ఖచ్చితంగా నిర్ద్వందంగా అవి నిషేధించబడాలి వాళ్ళకి. ఎందుకంటే అసలే చంచలమైన మనసు, అవి చూసినప్పుడు ఆ దృష్టికే వెళ్ళిపోతుంది. అర్థమైందా? అందుకోసాన్ని హరిణాన్ని మనకి చెప్పడం జరిగింది. హరిణం మనకి పాఠం చెప్తుంది. కిరాతుడి సంగీతం విని మోహం చెంది బందీ అయింది. ఇది విన్నారా? హరిణ సుందరి గర్భం నుంచి జనించాడు ఋష్యశృంగుడు.
ఆ ఋష్యశృంగుడు స్త్రీల పాటలు ఆటలు విని చూచి ఆ స్త్రీలకు వశమైపోతాడు. వారి చేతిలో కీలుబొమ్మ అయిపోయాడు. గ్రామ్య గీతాలు శీలవంతుణ్ణి భ్రష్టుణ్ణి చేస్తాయి. ఇది లేడి గురించి యోచించి నేను తెలుసుకున్నాను అని చెప్పి. అయితే ఋష్యశృంగుడు తర్వాత చాలా మారిపోయాడు ఆయన. అందుకే ఆయన జింక కొమ్ముతో పుట్టాడు. సో ఆ లేడి కొమ్ముతో. సో ఆయన తర్వాత మహానుభావుడై యజ్ఞయాగాదులు నేర్చుకుని అత్యంత గొప్పవాడై రాములు వారి జననానికి కారణమైనటువంటి పుత్రకామేష్టి యాగాన్ని చేయడానికి ఆయన్ని ప్రత్యేకంగా పిలిపిస్తారు. ఆయన ఎంతటి గొప్పవాడంటే ఆయన ఏ దేశంలో కాలు పెడితే ఆ దేశం సుభిక్షంగా ఉంటుందిట, వానలు పడతాయి, అసలు క్షామం అనేది రాదు. అంతటి శక్తివంతుడైనటువంటి వాడు ఆ ఋష్యశృంగుడు. సో మొదట్లో ఆ విధంగా జరిగింది. మనం బహుశా ఆయనే మరి మారిన తర్వాత ఇలా జరిగి ఉండాలి. సో అందుకోసం అని చెప్పి ఒకప్పుడు మనం తప్పుదోవలో ఉన్నంత మాత్రం చేత ఎవరూ కూడా చింతించాల్సిన అవసరం లేదు. అట్లా అని తప్పు చెయ్యమని నా ఉద్దేశం కాదు, అర్థమైందా? ఒకవేళ పొరపాటున మన ద్వారా పొరపాటు జరిగేటట్లయితే దాన్ని సరిదిద్దుకుని మనం మంచి మార్గంలోకి వస్తే అత్యంత ఉన్నతమైనటువంటి స్థానానికి మనం చేరుకునే అవకాశం ఉంది. నేను మనవి చేసేది. ఓకే, ఇది విని ఏదో పాత కథలన్నీ గురువుగారు గుర్తు చేస్తున్నాను అనుకోవడం తప్పు అవుతుందని నా అభిప్రాయం. ఈ సందర్భాన్ని బట్టి చెప్పాల్సి వస్తుంది, నాన్న నువ్వు పొరపాటు చేస్తే చేసావు, ఇంకా ముందు చేయకు, తెలియక చేస్తే తెలిసిన తర్వాత తెలుసుకుని చేయొద్దని మేము ఉపోద్ఘాతం లేక వాళ్ళకి ఒక సలహా చెప్పడం అనేది మా యొక్క బాధ్యత అయింది. అంతే, అంతవరకే తీసుకోవాలి. ఓకే.